అందరికీ నమస్కారం. చాలా బాధగా ఉందండి. హర్ట్ అవుతున్నాను, ఫీల్ అవుతున్నాను. ఏందన్నా నవ్వుతున్నావు మళ్ళీ ఏమో హర్ట్ అవుతున్నావు అంటే, హర్ట్ అయితే అవుతున్నా, కానీ కొందరు ఓవర్ యాక్షన్ చూసి నవ్వు వస్తుంది అంతే. ఇప్పుడు ఏ సినిమా అయినా బాగా ఆడాలనుకోవాలండి. అందులో ఎంతోమంది డబ్బులు పెడతారు, ఎంతోమంది టెక్నీషియన్లు కష్టపడతారు. ఇప్పుడు వాళ్ళ టాలెంట్ను చూపించడానికి వాళ్ళు సినిమా తీస్తారు. ఎవరు దర్శకుడు కానీ టెక్నీషియన్స్ కానీ whoever involved in that project, they work very hard and లేని ప్రపంచాన్ని సృష్టిస్తారు. అంటే వాళ్ళు ఊహించుకొని ఆ ఊహకు ఒక ప్రాణం తీసుకొని వస్తారు, అదే సినిమా. సో ఎవరు సినిమా తీసినా we have to encourage them. గొప్ప సినిమాలు రావాలని కోరుకుందాం, సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుందాం. నిర్మాతలకు డబ్బులు వస్తే 10 మందికి అన్నం పెడుతుంది ఈ సినిమా పరిశ్రమ కాబట్టి మంచిగానే కోరుకుందాం. కానీ ఎటొచ్చి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడితేనే అసలు సమస్యలు వస్తాయి. మరీ ముఖ్యంగా సినిమాలను కూడా రాజకీయాలకు వాడుకుంటూ అక్కడ కూడా మనకు ఛాన్స్ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకున పెడదామని ఓవర్ యాక్టింగ్ చేస్తూ మాట్లాడిన వ్యక్తుల పరిస్థితులు ఇప్పుడు చూస్తుంటే ఎంత దయనీయంగా ఆ పరిస్థితులు మారాయన్నది ఆలోచిస్తుంటేనే మనకు ఒక పక్క బాధ ఉంటుంది, ఇంకో పక్క నవ్వు వస్తుంది. ఏం చేయాలండి? అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు ముంతమాడి పండన్నాడే అని ఎగిరి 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 ఇప్పుడు తుస్సని సైలెంట్గా మూసుకొని కూర్చున్నాడే అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఛాన్స్ దొరికిన చోటల్లా ఓ చెలరేగిపోవడం. ఇప్పుడు Amazon పైన ఎందుకు నిప్పులు చెరగట్లేదు పవన్ కళ్యాణ్? ఎన్టీవీలో నిన్న ఒక కథనం వచ్చింది. Shocking OTT deal cancel, Harihara Veeramallu movie OTT deal cancelled అని చెప్పేసి ఎన్టీవీ అతను 24 గంటల క్రితం రాశాడు. అందులో ఏం జరుగుతుందో ఒక 30 సెకండ్స్ వినిపిస్తాను, వినండి.
60-70 కోట్లు చెల్లిస్తే గాని వీరమల్లు బయటకు రాదట. వీరమల్లు విషయంలో ఓటీటీ దిగ్గజం Amazon నిర్మాతలకు కండిషన్ పెట్టిందట. మార్చి 28, మే 9, జూన్ 12 ఇలా రిలీజ్ డేట్స్ మార్చడంతో Amazon serious అయింది. జూలై లోపు సినిమాని రిలీజ్ చేయకపోతే ఓటీటీ అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతుందని హెచ్చరించిందట. ఈలోగా నిర్మాత ఏదో ఒకటి చేసి సినిమాను థియేటర్లోకి తీసుకురావాలి. Amazon తో చేసుకున్న ఒప్పందం క్యాన్సిల్ అయితే తీసుకున్న అడ్వాన్స్ ను తిరిగి కోట్లల్లో చెల్లించాల్సి ఉంటుంది. దీంతో మరొక పెద్ద సమస్య కొని తెచ్చుకున్నట్టే అవుతుంది.
మనకు తెలిసిన ఒక థియేటర్ ఓనర్ ఆ సోదరుడు చెప్పిన విషయాన్ని మనం చెప్పాం. ఈరోజు అది అక్షరాల నిజమవుతుందండి. ప్రతిదీ మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా 100% అది గ్యారంటీ అంటేనే మనం మాట్లాడతాం, లేకపోతే ఎందుకులే లైట్లే వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి మాట్లాడడం. సో Amazon వాళ్ళు ఎగ్జాంపుల్ అండి, సినిమా రిలీజ్ ముందు 25% ఇస్తారంట, సినిమా రిలీజ్ అయితేనే 50% ఇస్తారంట, ఓటీటీ అక్కడ ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత రిమైనింగ్ 25% ఇస్తారంట. సపోజ్ 100 కోట్లు అనుకోండి, అతను చెప్పిండేది నాకు తెలిసి 100 కోట్లకు ఏదో డీల్ అన్నట్లు నేను విన్నా, గుర్తుంది. 25 కోట్లు అడ్వాన్స్ ఇస్తారంట, రిలీజ్ అప్పుడు 50 కోట్లు, మళ్ళీ ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు మిగతా 25 కోట్లు ఇస్తారు. సో ఫస్ట్ మార్చ్లో అన్నారు, మళ్ళీ మేలో అన్నారు, మళ్ళీ జూన్లో అన్నారు. రిలీజ్ కాకపోయే లోపల నువ్వు జూలై లోపల రిలీజ్ చేస్తే రిలీజ్ చేసుకో మహానుభావ, లేకపోతే మా డబ్బులు మాకు మర్యాదగా వెనక్కి ఇవ్వు అని చెప్పేసి Amazon వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారంట. ఇప్పుడు మరి నువ్వు శంగిరి మింగిన శంగిరి మింగిన శంగిరి మింగిన Amazon మీద ఎందుకు ఎగరట్లేదు? పవన్ కళ్యాణ్ ఎందుకు ఎగరట్లేదు? Amazon ఆఫీస్ ముందరికి కుక్కల వ్యాన్ తీసుకెళ్లి దాని మీద పెట్టి రుద్ది రుద్ది మమ్మల్ని ఎవడ్రా ఆపేది, రండ్రా చూసుకుందాం, మమ్మల్ని ఎవడ్రా ఆపేదని ఎందుకు ఊగడం లేదు? నా పాయింట్ అది. ఇప్పుడు సినిమా ఆడుతుందే పోతుందే గెలుస్తుందే ఓడుతుందే హిట్ అవుతుందే ఫట్ అవుతుందే అది కాదు, నాకు అనవసరం. కానీ అందులో నటించిన నటుడు, నిజ జీవితంలో కూడా నటించిన నటుడు ఎందుకు Amazon ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కుక్కల వ్యాన్ ఎక్కి రుద్ది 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 ఎందుకు మొరగలే? అదే ఎగ్జిబిటర్లు అయితే తేరగా వస్తున్నారు కాబట్టి, అంటే సినిమా థియేటర్ ఓనర్లని నువ్వు రెచ్చిపోతావా, వాళ్ళ మీద ఆంక్షలు పెడతా అంటావా, వాళ్ళ థియేటర్లు తనిఖీ చేస్తావా? ఫస్ట్ నుంచి అండి, ఫస్ట్ నుంచి దెబ్బ పడింది థియేటర్ ఓనర్లకే. ఇప్పుడు కాదు, 20 ఏళ్ళ నుంచి దెబ్బ పడుతున్నది థియేటర్ ఓనర్లకే. ఫస్ట్ పైరసీ వచ్చింది. పైరసీ రావడంతోనే VCRలు అవి ఇవి రిలీజ్ అవుతుంటే థియేటర్లకు వెళ్ళేది ఆగిపోయింది. అప్పుడు థియేటర్ దెబ్బ పడింది. తర్వాత ఈ టీవీలు వచ్చినాయి, ఈ టీవీ, జెమినీ టీవీ, ఆ టీవీ, ఈ టీవీ అని వాళ్ళు థియేటర్లో ఆడినన్ని రోజులు కూడా లేకోకుండా ఈ సినిమా వాళ్ళు టీవీ వాళ్ళకి అమ్ముకోవడం స్టార్ట్ చేశారు సినిమాల్ని. ఎవడైనా టీవీలో వస్తుందంటే ఇంకా మళ్ళా సెకండ్ థియేటర్, థర్డ్ థియేటర్ ఉంటాయి చూడండి. అంటే ఇప్పుడు మండలంలో కానీ గ్రామాల్లో కానీ థియేటర్లు, ఇప్పుడు కొత్త సినిమా పెద్ద పెద్ద నగరాల్లో ఆడేటివి అప్పట్లో, చిన్న చిన్న ఊర్లలో ఒక 6 నెలల తర్వాత 8 నెలల తర్వాత రిలీజ్ అయ్యేటివి. సో ఎప్పుడైతే ఈ టీవీలు వచ్చినాయో ఇంకా చిన్న చిన్న ఊర్లలో ఉండే థియేటర్లన్నీ మూతపడినాయి. అక్కడ థియేటర్లలో ఓనర్లకి దెబ్బలు పడినాయా లేదండి? ఫస్ట్ పైరసీ, రెండు ఈ టీవీలు రావడం వల్ల దెబ్బ పడింది. కానీ టీవీలో వాళ్ళకేమో నిర్మాతలు అమ్ముకుంటున్నారు, వాళ్ళకైతే డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు వస్తున్నాయి కదా, ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ రెమ్యూనరేషన్ పెంచుకోవడం, వాళ్ళ లాభాలు పెంచుకోవడం చేశారు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఓవర్సీస్ మార్కెట్ పెరిగింది. ఓవర్సీస్ మార్కెట్ పెరిగి అక్కడ విపరీతంగా వాళ్ళు విదేశాల్లో డబ్బులు చేసుకోవడం కూడా స్టార్ట్ చేశారు. ఎవరు? సినిమా వాళ్ళు. మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న థియేటర్ ఓనర్లకు ఏమైనా లాభం జరిగిందంటే గుండు సున్నా. అది మా ఇష్టము, మీరు ఆడించుకుంటే మీరు ఆడించుకోండి, మీకు ఇచ్చేది ఇంతే. సో పైరసీ వచ్చినప్పుడు థియేటర్ వానికి దెబ్బ, టీవీలో వచ్చినప్పుడు థియేటర్ వానికి దెబ్బ, విదేశాల్లో మార్కెట్ పెరిగినప్పుడు కూడా థియేటర్ వానికి ఏం లాభం లేదు. ఇంకా ఇప్పుడు మూలిగే నక్క పైన తాటిపండు అన్నట్లు ఓటీటీ వచ్చింది. సినిమా రిలీజ్ అయిన 20-25 రోజులకే ఓటీటీలోకి పోతుంటే ఇంకా థియేటర్కి వచ్చేది ఎవడు? మళ్ళీ ఓటీటీ నుంచి కూడా నిర్మాతకు లేకపోతే హీరోకు డబ్బులు వస్తున్నాయి. ఆ వచ్చే ఎక్స్ట్రా డబ్బులన్నీ టీవీల ద్వారా వచ్చే ఎక్స్ట్రా డబ్బు, విదేశాల్లో వచ్చే ఎక్స్ట్రా డబ్బు, ఓటీటీల్లో వచ్చే ఎక్స్ట్రా డబ్బు, ఇవన్నీ కూడా హీరోల రెమ్యూనరేషన్లు పెంచుకోవడానికో, సినిమా ఇంత కలెక్షన్ చేసిందని డబ్బాలు కొట్టుకోవడానికి తప్పితే ఎగ్జిబిటర్కి ఏమైనా లాభం వచ్చిందండి? మీరే చెప్పండి. ఇప్పుడు మాకు కూడా నా చిన్నప్పుడు మాకు థియేటర్ ఉండింది చిలంకూరు అనే ఊర్లో.
నాకు తెలుసు, అంటే నేను 7వ క్లాస్ వరకు మాకు థియేటర్ ఉండింది. థియేటర్ ఎట్లా రన్ చేస్తారు, దాంట్లో డబ్బులు ఎలా వస్తాయి, దాంట్లో ప్రొజెక్టర్కి ఎలా మెయింటెనెన్స్ ఉంటుంది, గేట్ దగ్గర ఎంతమంది ఉంటారు, టికెట్లు కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు, అక్కడ మళ్ళా ఒక ఏదో షాప్ ఉంటుంది కదా, అవన్నీ కూడా నాకు ఐడియా ఉంది. మా ఫాదర్ థియేటర్ రన్ చేసి, సో అంతో ఇంత నాకు తెలుసు. కాబట్టి ఏతావాత మేము కూడా అమ్మేసాం, ఇంకా థియేటర్ రన్ చేసుకోలేకనే మేము కూడా అమ్మేసాం. సో ఏతావాత థియేటర్లకి బొక్కే తప్పితే ఏం మంచి జరగలేదు. చివరికి వాళ్ళు ఏమన్నారు, ఒరే నాయనా మేము ఈ బాధలు పడలేకపోతున్నాం, మా పిల్లలకు చదువు చెప్పించుకోలేకపోతున్నాం, మేము కుటుంబాల్ని పోషించుకోలేకపోతున్నాం, మాకు ఇబ్బందిగా ఉంది నాయన, మాకు పర్సంటేజ్ ఇవ్వండి, ఇవ్వకపోతే గతి లేని పరిస్థితిలో ఇంకా మాకు గతి లేక మేము జూన్ 1 నుంచి బంద్ పాటిస్తాం అని వాళ్ళు చెప్తే, మా హరిహర వీరమల్లు వచ్చేటప్పుడు ఇవన్నీ చేస్తారని శంగిరి మింగిన శంగిరి మింగిన ఎగిరినాడు. ఆ హరిహర వీరమల్లు 5 ఏళ్ళ నుంచి వస్తుంది. మార్చి 28 పోయింది, మే 9 పోయింది, జూన్ 12 పోయింది. కానీ అంటే కొవ్వు, ఒళ్ళంతా కొవ్వు, ఎగ్జిబిటర్ల మీద పడి ఎగురుతివి. ఈరోజు Amazon మీద పోయి ఎగురు. Amazon ఆఫీస్ ముందుకెళ్ళి, ఇండియాలో ఏమన్నా ఆఫీస్ ఉంటుంది కదా, కుక్కల మీద వేసుకొని మురుగు, ఎవడ్రా మమ్మల్ని ఆపేది అని చెప్పి మురుగు. ఏమాడ మురగడానికి ఛాన్స్ లేదా, ఆస్కారం లేదా? కాదండి. సాయి ధరమ్ తేజ్కు యాక్సిడెంట్ అయ్యి అన్నాడు, దుర్గం చెరువు బ్రిడ్జే అన్నాడు తెలంగాణలో. కొందరు తాగి పన్నాడంటారు, కొందరు ఏదో ఇసుకుండి పన్నాడని, మనకు అనవసరం. మనం అంతా కూడా అతను కోలుకోవాలని కోరుకున్నాం. అతనిది ఏదో రిపబ్లిక్ అని సినిమా ఫంక్షన్ వస్తే తెలంగాణలో అతను జారి పడితే జగన్మోహన్ రెడ్డిని తిడతాడండి పవన్ కళ్యాణ్. దిల్ రాజు నువ్వు రెడ్డి, జగన్ రెడ్డి కదా, రెడ్డి రెడ్డి మీరు తెలుసుకోండి అని చెప్పి ఆడ కూడా ఛాన్స్ దొరికితే జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడండి. అసలు సంబంధమే లేదు అక్కడ ఆడియో ఫంక్షన్కి ఆంధ్ర పాలిటిక్స్కి సంబంధమే లేదు. ఇప్పుడు అంతే, నువ్వు అధికారంలోకి వచ్చినావు, మమ్మల్ని ఎవడరా ఆపేది అంటావు, ఎగ్జిబిటర్ల మీద నీ ప్రతాపం చూపిస్తావు. ఇప్పుడు Amazon వాడు నీకు డెడ్ లైన్ పెట్టాడు, పవన్ కళ్యాణ్ అన్నీ మూసుకొని జూలై లోపల రిలీజ్ చేస్తే చెయ్యి, లేకపోతే మా అడ్వాన్స్ మాకి అని చెప్పేసి Amazon వాడు నీకు అల్టిమేటం జారీ చేస్తున్నాడు. ఏంటి వాళ్ళు చెప్పినారు. మరి Amazon మీద ఇప్పుడు చక్రపక్క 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 అని ఎగురేమి ఎగురితే వాళ్ళు వద్దు పోనాయన, నువ్వు వద్దు, నీ సినిమా వద్దు, మా అడ్వాన్స్ మాకి అంటే ఆల్రెడీ నిర్మాత దాంట్లో నిన్న కూరుకుపోయినాడు. 60 కోట్లు 70 కోట్లు చేతిలో ఉంటే కానీ బాక్సులు బయటికి రావంట. ఎందుకంటే ఎవరి దగ్గరైనా మన డబ్బులు తీసుకుంటారు కదండి ఫైనాన్షియర్స్ దగ్గర, సినిమా బయటకు వచ్చే ముందు ఆ ఫైనాన్షియర్స్కి డబ్బులు మొత్తం కట్టాలా. ఇప్పుడు ఏం రత్నం ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? సరే, మనకు ఆ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. నేను అనేది ఏంటంటే కొవ్వు తగ్గించుకుంటే మంచిది. పవన్ కళ్యాణ్, నీకు అవకాశం ఉందని చెప్పి కొవ్వొట్టిన మాటలు మాట్లాడి నీకు అవకాశం లేని చోటున కుక్కిన పేనులాగా మూసుకున్న పిల్లిలాగా, మన్ను తిన్న పాములాగా నువ్వు పడి ఉండడం అది అన్నిసార్లు కూడా వర్కౌట్ కాదు. ఇంకా Amazon వాళ్ళు డెడ్ లైన్ ఇచ్చిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా అంటావా? అను అను, అడిగి సరిపోతుంది. నువ్వు ఎంత ఉత్తర కుమారుడో అందరికీ తెలుస్తుంది. ఇక్కడ నా పాయింట్ ఒకటే అండి, ఎందుకు పవన్ కళ్యాణ్ Amazon వాళ్ళ మీద ఎగరడం లేదు? మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. మళ్ళీ ఎన్టీ వాళ్ళు అది కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తారు.